Akkineni ఫ్యామిలీలో వంశాన్ని అభివృద్ధి చేసిన అక్కినేని నాగేశ్వరరావు, ఆ తర్వాత సినీ వారసత్వానికి అక్కినేని నాగార్జున తండ్రిలాగా 2 దశాబ్దాలతో కూడా హీరోగా ఒక వెలుగు వెలిగారు. నాగార్జున వరుస క్రమంలో వాళ్ళ పిల్లలు కూడా హీరోగా ఒక వెలుగు వెలుగుతున్న తరుణంలో అక్కినేని naga chaitanya సమంతల ప్రేమ వివాహంలో కూడా ఇరు కుటుంబాలు ఏకమై ఆ జంటను కలిపి మంచి కుటుంబం అని అనిపించుకున్నారు. ఇంతవరకు అన్ని బాగానే ఉన్నా ఇక్కడే చిన్న మెలిక ఉంది. టైటిల్లో KCR ని కలిపాం, మరి KCR కి సమంతకి నాగార్జునకి ఏంటి లింకు అనుకుంటున్నారా? అయితే KCR కి అక్కినేని నాగేశ్వరరావుకి ఎప్పటి నుండో ఇరు కుటుంబాలకు ఎంతో చక్కని అనుబంధం ఉంది. మధ్యలో చిన్న వివాదాలు వచ్చినా ఆ తర్వాత ఆ ఫ్యామిలీ ఎంతో మంచిగా కలిసిపోయారు. ఆ రిలేషన్ నే కాపాడుకుంటూ వస్తున్నారు ఈ కుటుంబాలు. ఎంతగా అంటే KCR ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా నాగార్జున తప్పగా అటెండ్ అవుతాడు. అలాగే KCR కూడా అంత మంచి బంధం ఉంది వీరిది. అయితే నాగార్జున కుటుంబానికి సమంత కోడలు కాకముందు నుండే సమంతకు KCR ఫ్యామిలీకి మంచి బంధం ఉంది. ఆ బంధంతోనే KCR సమంతను స్టేట్లో బ్రాండ్ అంబాసిడర్గా హీరోయిన్గా ఉన్న సమంతను నియమించారు. ఆ తరుణంలోనే మొన్న అమెరికా ప్రెసిడెంట్ కూతురు ఇవాంకా వచ్చినప్పుడు కూడా గొల్లభామ చీరను ఆమె చేతుల మీదుగానే ఆ చీరను అందించారు. ఇంకా అక్కడితో ఆగకుండా ఆమెను తన పార్టీలో పెట్టి ఎమ్మెల్యే పదవిలో కూడా కొనసాగించాలని ఆలోచన ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకు అంటే కేటీఆర్కి సమంతకు మంచి రిలేషన్ నడుస్తోంది. అది కాకుండా సమంతకు ఇండస్ట్రీలో కూడా మంచి పేరునే సంపాదించుకుంది. దాన్ని ఆధారంగా చేసుకుని 2019లో వచ్చే ఎన్నికలకు సమంతనేనని కన్ఫర్మ్ చేసినట్టు తెలుస్తోంది. కానీ ఎమ్మెల్యేగా ముందు నాగార్జున ఉండాలని ఒక ఆలోచన అప్పట్లో పుకార్లు నిలిచాయి. మరి ఇప్పుడు ఆ పదవికి సమంత ఫిక్స్ అయింది. ఏదేమైనా ఆ సీటు వేరే ఇంటికి కాకుండా వారి ఇంటికే వెళుతున్నందుకు నాగార్జున కొంచెం ఫీల్ అయినా మరో ప్రక్క మాత్రం సమంతకు సీటు వస్తున్నందుకు సంతోషంగానే ఉన్నారని తెలుస్తోంది.